ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి బిగ్ షాక్, సీఎం సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికి కూడా తెలుస్తుంది. రాబోయే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో మొత్తం పదిహేడు స్థానాల్లో విజయం సాధించాలని వ్యూహం రచిస్తుంది కాంగ్రెస్. ఈ క్రమంలో అభ్యర్థులపై కసరత్తు చేస్తుంది. ఆరు గ్యారెంటీల పేరుతో తెలంగాణ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేసి ప్రజల ఓటు బ్యాంకును తమ ఖాతాలో వేసుకోవాలని ప్లాన్ చేస్తుంది. ఇదిలా ఉండగా ఇండియా కూటమిలో భాగంగా ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలో తెలంగాణ సరికొత్త వ్యూహం తయారు చేసుకున్నారు. లోక్సభ ఎన్నికలు అనుసరించిన వ్యూహాలు లెఫ్ట్ నేతలు సమాలోచన చేసుకుంటారు. పొత్తులో భాగంగా ఖమ్మం లోక్సభ స్థానాన్ని చేజిక్కించుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కొత్తగూడెం సీట్ను సిపిఐ కైవసం చేసుకున్న విషయం తెలిసింది. భట్టికి పొంగులేటికి షాక్. కాంగ్రెస్ పార్టీలో కంచుకోటగా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మం నిలిచింది. అయితే ఇప్పుడు ఇదే ఖమ్మం తలనొప్పిగా మారింది. ఖమ్మం పార్లమెంట్ స్థానం టికెట్ కోసం కాంగ్రెస్ పార్టీలో పోటీ గట్టిగానే ఉంది. ప్రస్తుతం ఖమ్మం ఎంపీ టికెట్ రేసులో భట్టి విక్రమార్క భార్య నందిని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు విహెచ్, మంత్రి తుమ్మల కుమారుడు ఉన్నారు. తాజాగా పొత్తులో ఖమ్మం ఎంపీ టికెట్ ఆశిస్తున్న సిపిఐ, సిపిఎం పార్టీలు టికెట్ కేటాయిస్తే మంత్రుల నడుమ టికెట్ పంచాయతీ ఉండదని సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలో ఉన్నారని గాంధీ భవన్లో టాక్ వినిపిస్తుంది. మరి ఖమ్మం టికెట్ కామ్రేడ్లకు దక్కుతుందా లేదా మంత్రుల్లోని కుటుంబ సభ్యుల్లో ఒకరికి దక్కుతుందా అనేది మరికొన్ని రోజుల్లో తేలనుంది.